హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మన సబ్జెక్ట్ ఏంటంటే అంట్లు తోమటం. అంట్లు తోమటం అంటే ఇంట్లో ఆడవాళ్ళగా చేసేది, ఆడవాళ్ళు చేసుకునే పనులు, అమ్మాయిలు చేసుకునే పనులు, అమ్మలు చేసుకునే పనులు, మొత్తానికి మహిళలు చేసుకునే పనులు అనుకుంటారండి. ఈ వీడియో ఎందుకు నాకు చేయాలనిపించిందంటే, ఇప్పుడు నాకైతే కొంత వయసు వచ్చిన తర్వాత చిన్నప్పటి నుంచి తోమి తోమి ఉన్నాను కాబట్టి ముందు వీటి మీద విరక్తి, ఆ తర్వాత వచ్చేసి శరీరంలో చేతుల్లో ఓపిక, ఈ రెండు లేకపోవటాన ఇవి కొంత మనకి ఎవరైనా షేర్ చేసుకుంటే బాగుండు. అంటే మన ఇంట్లో ఆడపిల్లలు లేరు అనుకోండి, నాకైతే ఆడపిల్లలు లేరు, మగపిల్లలే ఉన్నారు. కాబట్టి నాకు కొంచెం షేర్ చేసుకుంటే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. అనిపిస్తూ ఉన్నప్పుడు నేనైతే నాకు కొంచెం హెల్త్ బాగాలేని దగ్గర నుంచి, మా పిల్లలు 8th class ఉన్న దగ్గర నుంచి కొంచెం నాకు హెల్ప్ చేస్తారు. ఇవి తోమి పెడతారన్నమాట. అంటే నాకు ఇంట్లో నా పిల్లలు తోమి పెడతారు, మీ ఇంట్లో మీ తల్లులకి మీరు తోమి పెడుతున్నారా అంటే చాలామందికి అంట్లు అంటే నామోషి అన్నమాట. అంట్లు తోముతున్నారు ఒక అబ్బాయి కానీ, ఇంట్లో హస్బెండ్ కానీ, ఇంట్లో ఉన్న పురుషులు ఎవరైనా అంట్లు తోముతున్నారంటే ఒక పెద్ద నామోషి. అసలు ప్రపంచంలో ఎక్కడ లేని ఘోరం ఎక్కడ జరిగిపోతున్నట్టు ఫీల్ అయిపోతారు. అసలు అంటే మిమ్మల్ని అడుగుతాను నేను, మనం తిన్న ప్లేట్లు, మనం ఇంట్లో వండుకున్న ఆహార పదార్థ పాత్రలు, మనం టీ కాసుకొని తాగుతాంగా, ఆ పాత్రలు ఎవరు కడగాలి? తర్వాత వచ్చేసి మనం తాగిన గ్లాసులు, తిన్న ప్లేట్లు ఎవరు వచ్చి కడుగుతారు? తిన్నా మనకే, వండుకున్న మనకే కడుక్కోనటానికి నామోషి అయితే మన ఇంటికి వచ్చి ఎవరు కడుగుతారు? ఒకటి, మీరు జాబ్ హోల్డర్సు, కూలి పనికి వెళుతూ సమయం లేక మీరు చేయట్లేదంటే ఓకే, దానికి కూడా నేను నా ఓటు మీకే వేస్తాను. కానీ ఇంట్లో ఉంటూ టీవీలు చూసుకుంటూ, సెల్ ఫోన్ చూసుకుంటూ, ల్యాప్టాప్లు చూసుకుంటూ, బైకుల మీద తిరుగుతూ, తర్వాత బయటికి వెళ్ళి తిరిగే ఎక్కువగా యవనస్తులైన మగపిల్లలకి, ఊరికి తిరిగే పురుషులకి ఈ వీడియో అన్నమాట అంకితం. ఎందుకంటే ఒకరోజు మా పెద్ద అబ్బాయి అన్నాడు, మా కూర్చొని తోముతుంటే నడుములు నొప్పులు పుడుతున్నాయి, చేతులు నొప్పులు పుడుతున్నాయి, నువ్వు ఇన్ని రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి ఎలా తోముతున్నావమ్మా అని అడిగాడు. అంటే తనకి చేస్తేనే అందులో ఉన్న కష్టం అనేది తెలిసింది, కానీ చేయకపోతే ఎలా తెలిసింది? అప్పటి వరకు ఆ ప్రశ్న నాకు ఎదురవ్వలేదే. అంటే ఆ రోజున ఒక ప్రయోగం జరిగింది కాబట్టి తనలో ఉన్న కష్టం, అందులో ఉన్న కష్టాన్ని నాకు ఎక్స్ప్లెయిన్ చేయగలిగాడు నా కుమారుడు.
అయితే నా పిల్లలు అంటారు, ఈ జనరేషన్లో ఉన్న పిల్లల్లో మేమే మా చేత చేపిస్తున్నాం ఇట్లాంటి పనులు, ఎవరు చేయట్లేదు, ఎవరింట్లో చేయట్లేదు, మా ఫ్రెండ్స్ కూడా అని అన్నారు. అయితే నేనేం చెప్పానంటే, మీరు ఎవరికో చేయట్లేదురా, మీ అమ్మకి హెల్ప్ చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి నాకు ఓపిక ఉన్నంతకాలం నేను చేశా, ఇప్పుడు ఓపిక లేదు, కొంచెం సహాయం చేయండి. ఎందుకంటే నాకు ఓపిక ఉంటే మీ దాకా ఈ పని తేను, చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు నేనే చేశా. ఇప్పుడు నాకు ఓపిక తగ్గుతుంది, ఇప్పుడు మీరు చేయాల్సిన బాధ్యత మీ మీదకి వచ్చింది. కాబట్టి మన ఇంట్లో పని, మన ఇంట్లో క్లీనింగు మనం చేసుకోవాలి, మన ఇంటి పాత్రలు మనం కడుక్కోవాలి, తప్పేమీ లేదు. మనం వెళ్ళి పక్కింటి వాళ్ళకి కడగట్లా, కడుగుతున్నారండి చాలామంది పాపం. ఎందుకు? కుటుంబ పోషణ నిమిత్తమయ్యి స్త్రీలు చాలామంది ఇళ్లల్లో పాత్రలు కడుగుతారు. ఇవి నామోషి అనుకుంటే వాళ్ళు కడగలరా? వాళ్ళని పోషిస్తుంది ఈ పాత్రలు కడిగితేనే వాళ్ళ కుటుంబ పోషణ, వాళ్ళ కుటుంబాల పిల్లల్ని చదివించుకుంటున్నారు ఇలాంటి పాత్రలు కడుక్కొని. హోటల్లోకి వెళితే పురుషులే ఎక్కువగా టిఫిన్ సెక్షన్ మొత్తం చూస్తారు, క్లీనింగ్ సెక్షన్ వాళ్ళే చూస్తారు. మరి వారందరిని పోషించే వాళ్ళకి లేని నామోషి మనకెందుకండి? మన ఇంట్లో ఆహార పదార్థాలు వండుకున్న పాత్రలు కడుక్కోవడానికి మనకెందుకు నామోషి? కాబట్టి దయచేసి ముఖ్యంగా స్త్రీలకి నేను చెప్పేది ఏంటంటే ఒక చిన్న సలహా, ఒక్కసారిగా వాళ్ళు పెద్ద అయిన తర్వాత చేయమంటే చేయరండి. కాబట్టి వాళ్ళు కొంచెం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే, చిన్నప్పటి నుంచి స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత, నాన్న కొంచెం ఆ ప్లేట్లు కొంచెం రెండు కడిగి పెట్టండి నాన్న, లేదు మీరు తిన్న ప్లేట్లు కడిగి పెట్టండి నాన్న, కొంచెం ఇల్లు ఊడ్చండి నాన్న, కొంచెం బట్టలు తీసి మడతేయండి నాన్న అని చెప్పానని వాళ్ళకి క్రమం క్రమంగా రోజు రోజుకి కొంచెం కొంచెం పని అనేది మనము నేర్పించాలండి. చాలామంది ఇళ్లల్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి అన్నారనుకోండి, ఆడపిల్ల అయితే 12వ సంవత్సరానికి అన్నం వండుతుంది, కూర వండుతుంది, అంట్లు తోముతుంది, బట్టలు ఉతుకుతుంది. అదే 15 సంవత్సరాల మగపిల్లాడికి కూడా ఏమీ రావు. ఎందుకు? అదే అంటే మగపిల్లాడు, మగపిల్లాడు చేత చేపిస్తున్నారా అనేది ఎవరు? ఆడవాళ్లే. కాబట్టి అలాంటి ధోరణి తీసేసుకోండి. ఈ రోజున పెళ్ళిళ్ళైనా చదువుకొని ఇద్దరు జాబులు చేస్తున్నారు. కాబట్టి ఇద్దరు జాబులకు వెళ్ళొచ్చిన తర్వాత చెరొక పని చేసుకుంటూ తొందరగా పని కూడా తొందరగా అవుతుంది, కలిసి ఉండటానికి ఆస్కారం ఉంటుంది. భార్యాభర్తలు వివాహ సంబంధాలకు వచ్చేలేకి ఇద్దరు సమానం అంటారు. మరి ఇంట్లో పనికి వచ్చేటప్పటికి ఇద్దరు సమానం ఎందుకు రారండి? ఇద్దరు సమానం రావాలి కదా. తినేటప్పుడు ఇద్దరు కలిసి కూర్చొని తింటారు, అన్ని విషయాలు షేరింగ్ చేసుకుంటారు. మరి ఇంటి పనికి వచ్చేటప్పటికి ఎందుకు షేరింగ్ చేసుకోరు? కాబట్టి ఈ రోజున వివాహ వ్యవస్థ కూడా దెబ్బతినటానికి కారణం ఏంటంటే, అదివరకు రోజులు అంటే స్త్రీ ఇంట్లో ఉండేవారు, పిల్లల్ని చూసుకుంటూ భర్తకు చూసుకుంటూ ఇంటికి ఏం కావాలో అన్నీ చూసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా చదువుకుంటున్నారు, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్నారు. ఇప్పుడు ఇంట్లోకి వచ్చేటప్పటికి గొడవ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే అబ్బాయి వచ్చేమో జాబ్ చేసి వచ్చి రిలాక్స్ అవుతాడు. మరి అమ్మాయి రిలాక్స్ కావాలి కదా. మరి రిలాక్స్ కాకుండా వచ్చి మళ్ళీ ఇక్కడ తోముకొని మళ్ళీ వంట వండి పెట్టి చేసి పడుకునేటప్పటికి తను డబుల్ వర్క్ అవుతుంది కదా. కాబట్టి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇప్పటి వరకు చేయలేదేమో, ఇక్కడి నుంచి అయినా చెయ్యండి, పని చేయడం నేర్పించండి. స్త్రీలైతే ఇంట్లో ఉన్న పురుషులకు కూడా మీ హస్బెండ్లతో కూడా కొంచెం కూరగాయలు కట్ చేయించండి, కొంచెం క్లీనింగ్ సెక్షన్లో ఇద్దరు షేర్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది ఇళ్ళల్లో ఏం చేస్తారంటే ఆడవాళ్ళు మన బాగలేకుండా పైకి రాని పరిస్థితుల్లో ఉంటేనే తోముతారు, లేకపోతే తోమరు. ఇప్పుడు ఒక వస్తువు ఉందండి, రెండు వస్తువులు కొన్నాం, ఒక వస్తువేమో పక్కన పెట్టేసాం, ఇంకొక వస్తువేమో బాగా వాడుతున్నాం. ఎక్కువ ఏది పాడైపోద్ది? ఎక్కువ వాడే వస్తువే కదా. మరి అది మూల పడేంత వరకు రెండో పాత్ర ఎందుకు వాడం? రెండు పాత్రలు వాడుతూ ఉంటే కొంతకాలం రెండు ఒకేసారి మన్నిక ఉంటాయి, రెండు ఒకేసారి మూల పడతాయి, ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే అందరూ మూలన పడాలని కాదు నా ఉద్దేశం, అలా తప్పుగా అర్థం చేసుకోవద్దు. అంటే ఇద్దరు షేర్ చేసుకుంటే పని అనేది తక్కువగా ఉంటుంది. అందుకే పెద్దవాళ్ళు ఒక మాట అన్నారు, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపు ఉండదు. అంటే ఒకరు కాదు, ఒకరు చేస్తా ఆడతా పాడతా కాదు, ఇద్దరు ముగ్గురు కలిసి పని చేస్తూ ఉంటే ఆ పని తేలిక అవుద్ది. వాళ్ళు మాట్లాడుకునే మాటలు కానీ పాడుకునే పాటలు కానీ ఆనందాన్ని ఇస్తాయి, మనసుకి వికాసాన్ని ఇస్తాయి, శరీరంలో కొంత అలసటను తగ్గిస్తాయి. కాబట్టి అందరూ కలిసి పొలం పని చేస్తాము, అందరం కలిసి అన్ని విషయాల్లో అన్ని షేరింగ్ ఉంటుంది. కానీ కేవలం ఇంట్లోకి వచ్చి అంట్ల దగ్గర షేరింగ్ ఉండదన్నమాట. ఇక నుంచి కుటుంబాల్లో షేరింగ్ అది నేర్పించండి, ముఖ్యంగా మగపిల్లలకి నేర్పించండి. ఇంకోటి వచ్చేసి ఆడపిల్లలు కూడా ఈ మధ్యన అసలు దోమట్లేదండి చాలామంది. ఆడపిల్లలకి మగపిల్లలకి చెరొక పని అప్పగించండి. ఇద్దరు కలిసి అంట్లు దోమండి, ఇద్దరు కలిసి బట్టలు వాష్ చేయండి, ఇద్దరు కలిసి బట్టలు జాడించండి, ఆరేయండి, మడత పెట్టండి అనే పనులన్నీ కూడా మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారనుకోండి, ఇద్దరు చేయించండి. ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు చేయించండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్న ఇద్దరు చేయించండి, ఇద్దరు మగపిల్లలున్నా చేయించండి. కాబట్టి దయచేసి దయచేసి మరి చిన్న చిన్న వాటి దగ్గర మనుషులు విడిపోయేంతగా కక్షలు పెంచేందుకు ఉంది చిన్న చిన్న పనులే. కాబట్టి ఈ పనులు మనం చేసేసుకున్నాం అనుకోండి, అందరూ హ్యాపీగా ఉంటాము. కాబట్టి ప్రతి దాంట్లో మరి మంచి ఉంటుందండి. ఈ మంచిని 10 మందికి షేర్ చేద్దాము. ఓకే అండి, అందరికీ బాయ్, thank you.